తల్లి చేసిన ఆ పనికి జీవితాన్నే కోల్పోయాను అంటూ మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చేస్తున్న నటి అవికా గోర్. చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ ద్వారా ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టి బాలీవుడ్లో బాల్య వివాహాలు అన్నిటికీ చెక్ పెట్టే సీరియల్స్ ద్వారా మనందరికీ పరిచయం అయిపోయింది. ఆ సీరియల్ చాలా మందికి ఆకట్టుకోవడంతో తెలుగులో డబ్బింగ్ చేసేసి మనందరి ముందుకి వచ్చేసారు బాల్యవధు అంటూ. ఇక తెలుగులో కూడా అభిమానులు విపరీతంగా ప్రేమను పెంచేసుకున్నారు అవికాపై. అయితే తను పద్నాలుగు ఏళ్లకే స్టార్ హీరోయిన్ రేంజ్కి ఎదిగిపోవడంతో తన సొంత తల్లి తనకి హార్మోనల్ ఇంజెక్షన్స్తో అయితే ఇరవై ఐదేళ్ల అమ్మడుగా కనిపించే విధంగా మార్చేసింది. అయితే ఆఫర్స్ రాక కోసమైతే తల్లి చేసిన పనికి అలానే మన తెలుగులో ఉయ్యాల జంపాల అనే సినిమాతో నాగార్జున అయితే తనని హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేశారు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టేసింది. ఇంకా తెలుగులో స్టార్ హీరోయిన్గా ఎదిగిపోతుంది అనుకునే లోపల తన వరుసగా ఫ్లాప్స్ని అందుకుంది. అయితే ఇప్పుడు మళ్ళీ బాలీవుడ్లో మకాన్ని మార్చి తెలుగులో సైతం పలు సినిమాల్లో కనిపిస్తున్నప్పటికీ ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు వచ్చినా ఇప్పటికీ ఏకంగా పద్నాలుగేళ్ళ అమ్మాయిగా బక్క చిక్కిపోయింది. అయితే ఇదంతా హార్మోనల్ ప్రాబ్లం వల్లే అంటూ తల్లి చేసిన ఆ పిచ్చి పనికి ఈరోజు తను పర్సనల్గా చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్న విషయం సన్నిహితులతో షేర్ చేసుకుంటే ఎమోషనల్ అవడంతో ఈ విషయంపై నెటిజన్స్ అయితే తనకి ఎంతో ధైర్యాన్ని అందిస్తూ తెలుగులో తనకి ఎప్పుడూ సపోర్ట్ అందిస్తామనే విషయాన్ని తెలియజేసుకుంటూ వస్తున్నారు సోషల్ మీడియాలో.